జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మంచి హాస్య స్పందన కూడా ఉంటుంది, అప్పుడప్పుడు బయటకు వస్తుంటుంది. అది అది నిన్న మన అసెంబ్లీలో బాలకృష్ణ గారు ఏదో మాట్లాడారు కదా, దాని మీద మాట్లాడాల్సి వచ్చినప్పుడు చెప్పాడు అనమాట. అసలు తాగి ఎలా వస్తాడు, స్పీకర్ గారు ఎలా అనుమతిస్తారు అని. కరెక్టే కదా, మనం అప్పట్లోనే అనుకున్నాం మ్యాన్షన్ హౌస్ ఎఫెక్ట్ కదా అని. లేకపోతే ఏదో పెద్ద ఇష్యూ ఎవడికి తెలియంది, ఏదో తానే తవ్వి తలకెత్తుకున్నట్టు ఆ ఎక్స్ మినిస్టర్ లేచి మాట్లాడటం ఒకటి, దాని మీద ఈయన లేచి ఇప్పుడు నందమూరి బాలకృష్ణ గారు మాట్లాడతారని డిప్యూటీ స్పీకర్ అనటం, అదేదో పెద్ద డ్రామా ఆర్టిస్టులు ఒక మూడు వందల పాటలు వేసుకుంటారు నైట్ పల్లెటూరులో డ్రామాల పేరుతో, రుస్తుం వస్తాద్, విక్రమ్ దాదా ఇట్లా ఉంటాయి టైటిల్స్. ఇందులో మూడు వందల పాటలు, ఒక డైలాగు ఒక పాట, ఏం లేదు. ఆ రికార్డింగ్ డ్యాన్సులతో వీళ్ళు కూడా మొహానికి మసి పూసుకున్నట్టు పౌడర్లు పూసుకొని డ్యాన్సులు వేస్తాం అన్నమాట. అప్పుడు ఇప్పుడు కొండవీటి సింహంలోని ఈ పాటను అభినయించడానికి వస్తున్నారు ఫలానా వాళ్ళు అని నిర్వ నిర్వాహకులు మైకులో ప్రకటిస్తాం, అందులో డబ్బులు ఇచ్చి ఆ పాటకి డ్యాన్స్ వేసేవాడు రావటం, ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ చప్పట్లు కొట్టడం, ఇలా ఉంటుంది. అట్లానే అయినా ఇప్పుడు నందమూరి బాలకృష్ణ గారు మాట్లాడతారంటే అదే ఇష్యూనే కాదు, ప్రశ్నోత్తరాలట. ప్రశ్నోత్తరాల్లో ఆయన ఏదో చెప్పటం, ఈయన లేచి ఆయన ఏదో గట్టిగా మాట్లాడాడు అన్నది రిజర్వ్, అవమానించింది రిజర్వ్, నువ్వు నువ్వు అన్నావు అటేదో ఏ అదే పెద్ద గొప్ప విషయం అనుకుంటారా ఏంటి? అసెంబ్లీలో జరిగింది అది. దాని మీద రెండో రోజు రచ్చ అవుతుందని చెప్పేసి వచ్చేసి బయట అధ్యక్ష నావి వెనక్కి తీసుకుంటున్నాను అధ్యక్ష, రికార్డుల నుంచి తొలగించాలని. రికార్డుల నుంచి తొలగించాలని సభ్యులు కోరేదేం కదా, డిప్యూటీ స్పీకర్ కానీ స్పీకర్ కానీ వాళ్ళ పనులు కదా అది, అభ్యంతరకరంగా ఉంటే అని. దాని మీద నిన్న మాట్లాడిన దాంట్లో తప్పే ఉంది, గింజుకోవటం అనమాట. ఆ దానికి ఆయన ఏదైతే అన్నాడు తాగి వచ్చాడు అన్న దానికి రిప్లై ఉండదు ఇక. లేదు అన్నాడు అనుకోండి, టెస్ట్ చేయించండి. ఇన్ని రోజుల తర్వాత ఎలా తెలుస్తుంది అంటారు, ఎన్ని రోజుల తర్వాత అయినా తెలుస్తుంది టెస్ట్ చేపిస్తే. అదే పెద్ద విషయం ఏం కాదు, అసలు విషయం ఏం కాదు, చాలా ఈజీగా కనుక్కోవచ్చు. అదేంటి ఆల్కహాల్ తీసుకున్న తర్వాత ఎన్నాళ్ళ తర్వాత అయినా అంటే ఉంటుంది, టెస్టులు సరిగ్గా కనుక చేస్తే ఉంటాయి అన్నమాట. ఆయన తాగలేదు అని చెప్పి చెప్పాలి అంతే కదా. ఎవడు చెప్తాడు? ఆయన దగ్గర పోయి చెప్తాడా, బాలకృష్ణ గారు బాలకృష్ణ గారు మిమ్మల్ని ఇలా అన్నారు జగన్మోహన్ రెడ్డి తాగాడు అంటున్నానంటే నేను తాగలేదు అంటాడు కదా. లేదు మెదలకుండా ఉన్నారు అనుకోండి, అందుకే మెదలకుండా ఉన్నారు అంటాడు. ఒక ఇరకాటమైన పరిస్థితిలో వేసాడు అనమాట.
దాన్ని డౌన్గ్రేడ్ చేద్దానికి బాలకృష్ణ మీద జగన్మోహన్ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు, ఏదో తీవ్ర వ్యాఖ్యలే ఉంది, తాగొచ్చాడు అన్నాడు. అందులో మీరు మాట్లాడుకున్నట్టే మాట్లాడుతున్నాడు. సింపుల్, అదేమి పెద్ద ఇదేం కాదు, నేరమేం కాదు, ఘోరమేం కాదు అంటారు కదా కొంతమంది కొన్ని మాటల గురించి. అట్లానే తాగొచ్చాడు ఎందుకు అనుమతిస్తారు అన్నాడు. లేదు లేదు నేను తాగలేదు అంటే సరిపోతుంది. కానీ నమ్ముతారు ఎవరన్నా? తొంభై శాతం మంది నమ్ముతున్నారు అతను ఆ రోజు మద్యం సేవించి వెళ్ళాడు అని. రుజువు చేయలేకపోవచ్చు, కానీ పర్ఫెక్ట్ టెస్టులు మాత్రం ఉన్నాయి కరెక్ట్గా. నెల దాటినా సరే బాడీలో మద్యం ఆనవాళ్ళని పసిగట్టేది ఉన్నది. సరే, అది వేరే విషయం. ఇక డేటా సెంటర్ల గురించి ఇవేమి పిల్లి మొగ్గలు అట ఆంధ్రజ్యోతి. ఏవి పిల్లి మొగ్గలు? ఏవి పిల్లి మొగ్గలు? జగన్మోహన్ రెడ్డి ఏమని చెప్పాడా నేను డేటా సెంటర్ని వద్దంటున్నాను? పోనీ రాజశేఖర్ మన వైఎస్ఆర్సీపీకి సంబంధించిన లీడర్లు ఏమైనా చెప్పారా వద్దని? చెప్పలేదు కదా. వాళ్ళు ఏం చెప్పారు? ఈ డేటా సెంటర్తో భూమి ఏం బద్దలవదు, అన్ని ఉద్యోగాలు రావు, ఇది తీసుకొచ్చింది మేమే, దాన్ని గమనించాలని కోరుతున్నారు. అదే కదా ఇప్పుడు ఆయన చెప్పింది, అదే స్వాగతిస్తున్నాం అంటాడు. మీరు రావటాన్ని ఏ రకంగా చూస్తున్నారు అంటే స్వాగతిస్తున్నాం అనక లేదా చిచి ఖండిస్తున్నాను ఎవడని అంటాడు. నేను ఇంకొక అడుగు ముందుకేసి మీకు చెప్తున్నాను, మీరు రాని దాని గురించి హడావిడి చేయటాన్ని ఖండిస్తున్నాం ఎవడైనా సరే. రాని దాన్ని కనీసం ఆ డిప్యూటీ స్పీకర్ గారికి ఉన్నంత జ్ఞానం కూడా లేకపోతే ఎట్టా? నిన్న పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతుంటే చెప్తున్నాడు కదా, పెట్టుబడి పెట్టడానికి ముందుకు వచ్చినా అని పట్టించుకోరు కదా. మేము ఓకే అన్నాం అనగానే వచ్చేసినట్టు, ఇదిగో ఇన్ని రాబోతున్నాయి అనగానే వచ్చేసినట్టు. ఏదో ఏడు లక్షల ఉద్యోగాలు ఆల్రెడీ కల్పించేశారట. ఎలా కల్పించేశారు? ఎక్కడ కల్పించేశారు? ఎక్కడ కల్పిస్తారు? ఉన్న వాలంటీర్ల ఉద్యోగాలు ఓడబీకారు. ఐదు వేలు కాదు పదివేలు ఇస్తారన్నారు. ఇప్పుడే కోర్టులో లిటిగేషన్. వాళ్ళకి ఇస్తున్న గౌరవ వేతనం కదా, ఆ పలానా వేతనం కదా అని దానికి జీవో నెంబర్తో పలానా నెంబరు అకౌంట్ క్రియేట్ చేసి అందులో వేస్తున్నప్పుడు గౌరవ వేతనం అంటే అంటే ఏంటి? గౌరవ వేతనం మీకు ఇది జీతం కాదు, గౌరవిస్తూ ఇస్తున్నది అన్నారు తప్పితే అది అసలు జీతం కాకుండా పోతుందని ఎవడు చెప్పాడు? ఇలాంటి కోణాల్లో ఆలోచించకుండా ఏదో మనకు అవసరం వచ్చినప్పుడు మనం విమర్శలు చేద్దాం, లేకపోతే దాన్ని అలా కప్పిపుచ్చుదాము. ఇప్పుడు తీవ్ర వ్యాఖ్యలు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మీద పెట్టింది కదా, ఆయన చెత్త పలుకులో ఒకరోజు మొత్తం రాసుకొచ్చిందంతా దీని మీదే కదా. బాలకృష్ణ అలా వచ్చేవాడు, అలా చేయకూడదు, ఇలా చేయకూడదు అని చెప్పేసి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే తప్ప అందులో సరిగ్గా పెట్టాడు కదా.